ఇరవై తారీఖు నాడు, ఈ నెల ఇరవై తారీఖు నాడు రాత్రిపూట వర్కూరు గ్రామంలో, మాగనూరు మండలం వర్కూరు గ్రామంలో ఒక దొంగతనం అయింది అని చెప్పేసి అని కంప్లైంట్ పేరు మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మాగనూరు పోలీస్ స్టేషన్ సుజాత అనే ఆమె కంప్లైంట్ పేరు మీద కేసు రిజిస్టర్ చేసాము. దానికి సంబంధించి మేము నేరస్తులు ఎవరని చెప్పేసి అని, నిందితులు ఎవరని చెప్పేసి అని ఇన్వెస్టిగేషన్ పరిశోధన చేస్తుంటే మాకు ఈరోజు మార్నింగ్ నల్లగట్ట మారమ్మ గుడి దగ్గర, మాగనూరు లిమిట్స్లో ఉన్న గుడి దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు పట్టుకొని మేము విచారించగా వాళ్ళు ఒకడు అదే ఊరికి చెందిన నరేష్, ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి. తర్వాత అతని ఫ్రెండ్ కర్నూలు డిస్ట్రిక్ట్ దేవనకొండకు చెందిన వీరేంద్ర, వీళ్ళు అనుమానాస్పదంగా వాళ్ళ దగ్గర మాకు గోల్డ్ దొరికింది. ఒక సిక్స్ తులాస్ మాకు పోయింది, ఒక six tolas five and half tolas gold, వెండి వస్తువులు, తర్వాత eight thousand five sixty rupees cash దొరికిందనమాట. వాళ్ళని చంపేసి పోలీసులు తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు అంతకుముందు టూ డేస్ బ్యాక్ చేసిన సుజాత వాళ్ళ ఇంట్లో చేసిన దొంగతనంలో ఒప్పుకున్నారు. వాళ్ళు అక్కడ టూ డేస్ కూడా వాళ్ళు విలేజ్లో మా మకాం వేసి ఏ ఇండ్లు అయితే తాళాలు వేసిన ఇల్లు చూసి దాని ప్రకారంగా వాళ్ళు దొంగతనం చేశారు. ఆ ఇంటాక్ట్ ప్రాపర్టీ వాళ్ళిద్దరిని వీడు అరెస్ట్ చేసి వాళ్ళని intact property five and half tolas gold and one point తులా వెండి, remaining eight thousand five sixty rupees cash seize చేసి వేసినాం. దాంట్లో కొంత వాళ్ళు అమ్ముకొని ఆ తులా దాంట్లో కొంత అమ్ముకుంటారు, కొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఈరోజు మేజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మన రిపోర్ట్ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం టూ డేస్లో కేసు కంప్లీట్ చేసినాం. అది ఫోటో తీసుకుంటారా? వర్త్ రూపీస్ త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది. అంటే బంగారు వస్తువుల వర్త్ రూపీస్ త్రీ ల్యాక్స్, మిగతా వెండి అవన్నీ కూడా మన పోయిన బంగారం విలువ three lakhs, remaining gold silver ornaments and cash. మా మక్తల్ ఇన్స్పెక్టర్ గారు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మాగనూరు ఎస్ఐ కదీర్ అండ్ వాళ్ళ సిబ్బంది చాలా కృషి చేశారు. జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కేసు క్రియేట్ చేశారు. వాళ్ళకు ఫర్దర్ అండ్ రివార్డ్స్ ఉంటే విపేయండి. ఇరవై తారీఖు నాడు, ఈ నెల ఇరవై తారీఖు.